ఇందులో
అది సైజు కొంచెం చిన్నది అది. ఆ పెట్టుకో, మనం తాళం కొడుతుంది.
పెట్టు. ఇక్కడ వచ్చిందన్నా సెంటర్ ఇక్కడ, ఇది ఇక్కడ
చాలా థర్టీ ఫైవ్.
చాలు ఉండు, ఇదే ఉంచు.
ఇక్కడ తిప్పేసే.
సరిపోద్దా?
చక్కగా ఇదే దీన్ని జరుగుతుంది పైకి.
కింద పర్లేదు.
తిప్పి పెట్టామనుకో, ఈ మూడు అంటే కొంచెం బ్లైండ్ ఆడడానికి, చీరలు ఆడడానికి గ్యాప్ ఉంటుంది.
గ్యాప్ గ్యాప్ వచ్చింది.
పెట్టు మరి. అయితే
ఇప్పుడు అటు వచ్చి ఇది జరిగి అటు వెళ్ళి అటు జరిగిద్ది. సెట్ అనేది ఇప్పుడు
ఒకటి, రెండు, మూడు అలా తిప్పచ్చన్నా? కొంచెం గేట్ పడుతుందా?
బాగా ఇప్పుడు ఐదు కోణాలు అవుతాయి.
ఐదు కోణాలు ఇలా పెట్టి ఇలా పెట్టేసిదా.
నాలుగు నాలుగు కోణాలే బెటర్, ఎందుకంటే ఇవన్నీ నాలుగు ఉంది కదా, ఐదు ఉంటే పడదు.
ఇక్కడ పెట్టావా అది? Hi friends, good morning. శుభోదయం కాదండి, మధ్యాహ్నం అయిపోయింది. ఈరోజు మొత్తం ఈ ఇంట్లో సీలింగ్ వర్క్ దగ్గర అయిపోయింది అనమాట టైం అంతా. సో వర్క్ ఒకసారి నేను మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ దీనికి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఈ అన్న నెంబర్ పెడతాను. అన్న పేరు దినేష్, అన్న కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను. ఎందుకు పర్టికులర్గా చెప్తున్నాను అంటే వర్క్ అనేది అంత బాగుంది అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఒకసారి వీడియో చూపిస్తా చూడండి. మీకు ఇది ఎండింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తా కదా, అప్పుడు మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది. బెడ్రూమ్లో ఇది ఈ కటింగ్కి దీనికి కొద్దిగా ప్రొఫైల్ అనేది వచ్చిందంట. ప్రొఫైల్ లైటింగ్ అన్న, ప్రొఫైల్ లైటేగా ఇది, ఇంతే కదా డిజైన్. ఇంకా ఇది శాంపిల్ ఎలా వచ్చింది ఏంటి అన్నది నేను మీకు చూపిన మొత్తం అయ్యాకే చూపిస్తాను, అప్పుడే ఆ లుక్ బయటపడిద్ది. సో సీలింగ్ వర్క్ అయితే ఈ బెడ్రూమ్లో ఇది. అసలు ఆ ఇంటి మొత్తానికి హైలైట్ ఏదైనా ఉందంటే ఇదిగోండి ఈ హాల్ అనమాట. ఈ హాల్ వర్క్, ఈ హాల్ కోసం అని చెప్పేసి అన్నోళ్ళు రెండు రోజుల నుంచి ఏమో ఆ డిజైన్లు అవన్నీ కష్టపడి ఇది ఇంకా స్టార్ట్ చేయలేదు అండి, ఇది ఎండింగ్లో చేస్తారు. ఇది వచ్చేసి ఇక్కడ ఎంట్రన్స్, గుమ్మం ఎంట్రన్స్ రాగానే ఇక్కడ ఈ వర్క్. ఇవి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందంటే ఈ వర్క్ అనేది. ఎందుకు అంటే అవి గాల్లో ఆగుతాయి. ఆ ముక్కలు ఉన్నాయి చూసారు, ఆ డిజైన్ మొత్తం గాల్లో ఉంటుంది. మధ్యలో ఛానల్స్ పెట్టి వాటిని బిగిస్తారు. మామూలుగా జనాలు ఏం చేస్తారంటే కొంతమంది అక్కడ ఒకటి అను అక్కడ ఒకటి రెండు పెడతారంట. అన్నోళ్ళు గట్టిగా ఉండాలని చెప్పేసి నాలుగు ఛానళ్ళు ఒకదానికి నాలుగు ముక్కలు పెట్టి పెట్టారు. ఇది చేసేటప్పుడు వీడియో తీసినట్టున్నాను, అది చూస్తే మీకు ఒక ఐడియా వచ్చింది. అది ఇది ఇంకో లెక్క, ఇందులో మొత్తం లైటింగ్ వచ్చింది. ఇది ఇది ఒక లెక్క అనమాట. సో ఇది అన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇది ఇది హైలైట్ అయ్యేది ఏదైనా ఉందంటే ఇందులో ఇది ఇది కొద్దిసేపట్లో కంప్లీట్ అయ్యిద్ది. అయిపోద్ది గురు రెండు మూడు గంటల్లో, సాయంత్రంలోపు అయిద్దంట.
సాయంత్రం లోపు అయిపోతుంది.
సో మెయిన్ వర్క్ ఇదే, చాలా జిలుగు పని. సో మనోళ్ళు కొంచెం ఓపికగా అది చక్కగా నీట్గా మళ్ళీ తర్వాత ఫర్దర్గా అది ఇబ్బంది రాకుండా చక్కగా చేస్తున్నారు. చూపిస్తా ఉండండి, అయిపోయాక తీస్తాను, లేకపోతే ఉండండి, చక్కగా బాగా వచ్చిద్ది. మస్తు కష్టం అవుతుందండి ఇది. అన్న అంతకన్నా కిందకి రాదా ఇంకా? నిన్న నిన్నైతే వర్క్ కొంచెం చేశారండి, ఇదిగోండి కొంచెం జరిగింది వర్క్. మళ్ళీ ఈరోజు రాలేదు, మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో చూడాలి. సో ఈరోజేమో వర్కర్స్ వచ్చారనమాట, వర్క్ జరుగుతుంది పైన. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఏం వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది. సో సీలింగ్ వర్క్ నిన్న ఇక్కడ దాకా చేశారు, చూపిస్తా. ఇక్కడ దాకా వచ్చింది. ఇది రివర్స్ చేశారనమాట, బై మిస్టేక్లో రివర్స్ చేశారు. ఫస్ట్ నుంచి ఇంక మొత్తం రివర్స్. ఏమో మామూలుగా చేశారు, కొద్దిగా తేడా వచ్చింది, మిగతా మొత్తం రివర్స్ చేశారు. ఇక పైన వర్క్ జరుగుతుంది, రండి పైకి వెళ్దాం. ఈరోజు పైన షెల్ఫ్లు అనమాట, కబోర్డ్లు అవి కొయ్యటం, షెల్ఫ్లు అవి అనమాట ఈరోజు. బా అందరు గోల్డ్ మెడల్లో వాడుతున్నారు బావా.
చూసొచ్చా ఇల్లు.
ఎప్పుడు వెళ్ళావు? ఏ మోహన్ దేనికి ఏ కోసేస్తున్నావా? ఇందాకే కోసాము, ఇది డిజైన్ ఇందాకే వేసాము. ఇదిగోండి ఇక్కడ ఇలా వస్తుంది, ఇక్కడ ఇలా వస్తుంది. ఇక్కడ ఏమో కొద్దిగా ఏమైనా పెట్టుకోవడానికి ఇది ఒక ఎంటీ బాక్స్ లాగా, అదిగో అదొక ఎంటీ బాక్స్ లాగా, ఆ రెండు పెద్ద బాక్సులు, అదొక డిజైన్ లాగా, పైన మచ్చు బల్ల లాగా. బా ఎంత నీట్గా కోతున్నావు గురు, చూడండి చక్కగా ఉందో. ఇదిగో ఇక్కడేమో ఇలాగా, ఇక్కడ చేప రావాలని అనుకున్నాను, మరి ఏమైందో చూడాలి. పైన ఇక్కడ బాగీసానా? రెండు తోకలు రావాలి, ఒక తోక వచ్చింది. ఇక్కడ పెడదాం, ఇది తీసేసి ఇది మారొచ్చింది. ఇక్కడేమో అది అక్కడ అది. ఇక్కడేమో రబ్బానీ ఉన్నాడు. ఏం రబ్బానీ భోజనం అయిపోయిందా? ఇక్కడేమో ఇలాగా, ఇక్కడ ఇది, ఇక్కడ ఒక స్పెషల్ వచ్చింది, తర్వాత చెప్తాను నేను మీకు. రబ్బానీ అయితే ఈ పోస్తున్నాడు బిళ్ళలేనా గురు? ఏంది ఎక్కేస్తున్నావు?
ఏం కాదు.
ఏ ఏం కాదంటావు ఏంది?
రబ్బా నువ్వే బాగా వేస్తున్నావు అయ్యి, మంచిగా వేస్తున్నావు కదా. ఏ ఏమైనా పనుడు వేహ నువ్వు?
నీకు ఎంత ప్లేస్ కావాలి? నీకు ఎంత ప్లేస్? ఇది అది అది నల్లగా ఉంది.
వేయాలంటేనా?
ఆ.
లేదు, ఆహా, ఆ రాడ్లు అవి పెట్టడం నీట్గా బాగా చేస్తున్నాను. మనకి అతడు సినిమాలో ఇటుక మీద ఇటుక వేసినట్టుగా, మల్లెపువ్వు రేకులు దులిపినట్టుగా అంటాడుగా, అలా చేస్తున్నా. సరే, ఇంకెక్కడ వరకు ఇది? ఇదిగో ఇక్కడ, అక్కడ, ఇక్కడ. బావా ఎలా గీసా డిజైన్? మనమే గీసాం డిజైన్, మనదే ప్లాన్.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవి ఒక one and half hour one hour ముందేమో నానబెట్టేసాను, చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఉడకబెడతాను వీటిని. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఓకేనా, ఇవి కిడ్నీ బీన్స్ అండి.
తర్వాత వీటిని
ఇవి తింటే చాలా మంచిది. మ్యాగీకి మా ఫ్రెండ్స్కి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో
చో
సో చాలా డేస్ తర్వాత వీటిని అయితే నానబెట్టేసి ఉడకబెట్టేసాను.
చో ఎందుకంటే
నానబెట్టేసాను, ఇప్పుడు ఉడక ఉడకబెట్టేస్తున్నాను. అయ్యో ఊరుకో, అయ్యో ఈయనకు అసలు నత్తి పోనట్టే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
చో
అవుతుంది కోతి, పెళ్ళి అవుతుంది.
చో చో కొత్త ఆవకాయ ఆంజనేయ ఆవకాయ అయితే అది పెడదాం కొద్ది మనం పచ్చడి.
పంచదార అయిపోయిందండి.
ఆ ఇంట్లోకి వెళ్ళాలి పెట్టాలి అంటావా?
మా ఆయన స్టార్ట్ చేసిన సిరీస్ అండి. ఆ ఎడిట్లు చేసి మీ దగ్గర దాకా పోస్ట్ చేసే వరకు ఎండాకాలం కూడా అయిపోయింది. అందరు జనాలు
ఒరే ఆ ఇంటి అలా అయితే తొమ్మిది వీడియోలు ఉన్నాయి రా తీసినవి, నేను పోస్ట్ చేయట్లే, నాకు కుదరట్లేదు.
ఏమో కోతి చే అసలు అనవసరంగా స్టార్ట్ చేసా సిరీస్ అని చెప్పి నేనైతే నాకు ఎడిట్లు చేసి ఎవరైనా ఎడిట్లు చేసేవాళ్ళంటే చెప్పండి ఫ్రెండ్స్, మీకన్నా ఫార్వర్డ్ చేసి ఎడిట్ చేసి ఇవ్వండి కొంచెం. నాకు మ్యూజిక్లు పెట్టి. చాయ్ అయింది, చాయ్ పొయ్యి కట్టేసి ఆగాలి, వచ్చే అంతవరకు వెయిట్ చేయాలి, పిలవాలి, పదిసార్లు కేకలేస్తే వస్తాడు పెద్ద. మళ్ళీ చాయ్ చాయ్ అని అడుగుతాడు బో తాగే వాళ్ళలాగా.
ఆగేవాడే
బావా లవ్ you బావా, లవ్ you బావా.
చాలే. అలాగే
అదే కోపాలు గీపాలు ఉండకూడదు బావా. ఏం సాధిస్తున్నారా కోపం తెచ్చుకొని? ఆ సిమ్లో పెట్టి ఆ ఇంటి పని చూసి వద్దాం. పెట్టే మొత్తం మనం మర్చిపోయినా కానీ కొంప కుచ్చుకోకుండా ఉంటుంది.
ఏ మొత్తం ఎందుకే? ఓకే.
ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు ఏమేమి వర్క్ జరిగింది ఏంటన్నా చూపిస్తాను చూడండి. ముందు అనుకి ఏదో కళ వచ్చిందంటే చెప్పు బావా. ఏం కళ?
ఈ ఇంట్లో పాము కనిపించింది కల్లోనే. ఈ ఇంట్లో పాము కనిపించింది. ఇల్లు చూడడానికి వచ్చాను నేను. పాము పాము వెళ్తుంది అక్కడ కింద కళ్ళు.
కళ్ళు. మనం నిజంగానే ఇంట్లోంచి పాము వెళ్ళింది. సో అయితే ఈరోజు ఇదిగో ఇటీరాళ్ళు పైకి తెచ్చుకున్నారు, ఇదొకటి. నెక్స్ట్
పాములు కల్లో కనిపించి కరిస్తే శత్రువు లేనట్టంట, కరవకపోతే
అరే శత్రువులు ఉన్నారా లేరా ప్రూఫ్ చేయించుకోవడానికి కట్ కాటేయించుకోవటం అంటే అదే రిస్కీ.
కలలో
కల్లో కాటేస్తేనా? కల్లో కనిపించి బయట కాటేస్తే
కల్లో కనిపించి కల్లో కాటేస్తే శత్రువులు లేనట్టంట, కాటేయకుండా వెళ్తే శత్రువులు ఉన్నట్టంట.
ఇప్పుడు ఏం జరిగింది?
నాకు ఆ శత్రువులు ఉన్నారు, నాకు కాటే లేదు, పా వెళ్ళిపోయింది, భయపడి పరిగెత్తుకొని వచ్చాను.
ఈ భూప్రపంచం మీద ఒకడికి ఉపయోగపడేవాడు ఒక ఒకడికి ఉపయోగపడినవాడు ఎవడన్నా అంటే వాడు మనిషి. ఆ మనిషికి శత్రువు లేక
ఏరోప్లేన్ ఏరోప్లేన్ ఇలాంటివన్నీ చూసి మావాడు భయపడ్డాడు.
ఆ శత్రువు లేకుండా ఉండటం అనేది అసాధ్యం అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదిగో ఇంకా వర్క్ ఏం జరిగిందంటే, ఇదిగోంటే అక్కడ గాడి కట్ చేయించాను, అక్కడ ఒక బిళ్ళ పెట్టిస్తున్నాను ఇలాగా ఈ చివరి నుంచి ఆ చివరికి బారుగా. ఎందుకు ఏంటి అనేది లాస్ట్లో మీకే అర్థమైద్ది. నెక్స్ట్ ఇదిగో ఇది కోసారనమాట, ఇంకా అవ్వలేదు, అది పూర్తవుతుంది. ఆ డిజైన్ ఎలా ఉంది ఏంటి అన్నది చూసి చెప్పండి. అది ఎందుకు అలా పెట్టిస్తున్నాను ఏంటి అన్నది కూడా మీకు తర్వాత తెలిసిద్ది అనమాట. అలా పెట్టడానికి కారణం ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఓకేనా. సో ఆ బాక్స్ అయితే అలాగా ఇక్కడ వరకు ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అదిగోండి, ఇక్కడ ఇది కోసారు కనిపిస్తుంది కదా. ఇది ఇది ఎందుకనేది ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది ఎందుకు ఏంటి అనేది. వాటర్ పడకుండా పైన బిళ్ళ అనమాట ఇది. తర్వాత వచ్చేసి ఇదనమాట, ఇక్కడ ఇది కటింగ్ అయింది. ఇది ఎలా ఉంటుంది, ఇది ఏంటి అనేది కూడా మీకు తర్వాత తెలిసిద్ది ఇది చూస్తే. నెక్స్ట్ ఇది కావాల్సిన కబోర్డ్కి కావాల్సిన బిళ్ళలన్నీ ఇక్కడ పోసారనమాట. చూస్తున్నారుగా మొత్తం, ఇంకా పోయాల్సినవి ఉన్నాయి, ఇంకా అవ్వలేదు. ఇంకో అక్కడ ఒక బిళ్ళ పోయడానికి అక్కడ కటింగ్ చేశారు, అది ఎందుకు అని అనిపించిద్దేమో, అది కూడా మీకు తర్వాతే తెలిసిద్ది. నేను చెప్పినా మీకు అర్థం కాదు. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఇది, ఇక్కడ ఎందుకు ఏంటి అనేది కూడా మీకు తర్వాతే తెలిసిద్ది. ఇవి కూడా చూసారా, సింపుల్గా, హెవీగా కాకుండా సింపుల్గా అనమాట. సో ఇక్కడ ఒక రెండు కాణాలు వచ్చేటట్టుగా, అదొకటి పెద్దది, అదొకటి చిన్నది, అక్కడే ఒక మూడు వచ్చేటట్టుగా. సో అలా ఇంకా పైన ఏమి లేవు, ఇంకా ఎక్కడ ఏమీ లేవు, ఇంకెక్కడ ఏమీ అవసరం లేదు అనుకుంటా బహుశా. ఒకవేళ ఎక్కడన్నా ఏమైనా మిస్ అయితే ఇక్కడ కూడా కటింగ్ వచ్చింది.
ఎక్కడన్నా ఏమన్నా మిస్ అయితే ఇది చెప్పా కదా, ఇది ఇక్కడ నాకు చేప రావాలి అనుకున్నాను, ఇవన్నీ గాడీలు చేప రావాలి అని అనుకున్నాను. కాకపోతే అదేం చెక్కల పని అయితే చేయించుకున్నా అది ఇది అని చెప్పేసి అన్నారు. చూద్దాము, అవసరమైతే చేపిద్దాం, లేదంటే ఇంక దాన్ని అలా వదిలేసి ఇంకేమైనా చేయించుకుందాం. అక్కడ ఇంకెక్కడా రాలేదు, ఇంకా ఏరియాలో ఏం పెట్టించట్లా. ఒకవేళ ఏమైనా పెట్టిస్తే బాగుంటుంది, ఇక్కడ ఇది పెట్టించండి అన్న, ఇక్కడ ఇది పెట్టించండి అన్న అని ఏమైనా చెప్పాలి అనుకుంటే కనుక దయచేసి కామెంట్ చేయండి. సో అది ఇంకేముంది ఈరోజు జరిగిన వర్క్. ఈరోజు జరిగిన వర్క్ అయితే అదనమాట. సో టీ పెట్టాము ఇప్పుడే, వాళ్ళు టీ తాగారు వెళ్ళారు. సేమ్ పించ్ కదండి, ఇద్దరం ఒకే కలర్లో ఉన్నాం. సో చాయ్ పెట్టాం, తాగేస్తారు, తాగేసి వెళ్ళారు. ఈరోజు ఆరు గంటల వరకు ఉన్నారు. ఈరోజు జరిగిన వర్క్ అయితే ఇదేనమాట. సీలింగ్ వాళ్ళు రాలేదు, బహుశా వస్తే రేపు రావచ్చేమో సీలింగ్ వాళ్ళు. సీలింగ్ వర్క్ కూడా మీకు అయిన తర్వాతే క్లారిటీ వచ్చింది, ఏం డిజైన్లు చేపిస్తున్నాం ఏంటి అని చెప్పేది. సో మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ వర్క్, ఈరోజు జరిగిన వర్క్ అయితే ఇది. ఎలా ఉంది, ఎలా అనిపించింది ఏంటి, డైలీ ప్రతిరోజు జరిగే అప్డేట్ అనేది నేను మీకు ఇస్తున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఇస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి. సో అంతవరకు మళ్ళీ రేపు మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్. ఆడు బాయ్ చెప్పడం కోసమని ఆడు కనపడేటట్టుగా వచ్చాను. Bye friends.
Bye
చెప్పు చెప్పు చెప్పు, బొంగ మూత పెట్టద్దు, పెట్టు, చెప్పు చెప్పు.
I hurt. Bye friends.
Bye friends,
ఎవరు అనేది bye friends.
bye friends.
Friends ready అండి
Rajma మాజ్మా.
రాజ్మా.